ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర MLAకు ప్రమాదం, ఆసుపత్రికి తరలింపు, టెన్షన్లో నాయకులు. ఆ విషయాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉంటే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా రీచ్ చేసిన వారు అవుతాం మనం. కాకినాడ జిల్లా పిఠాపురంలో ఈ ప్రమాదం జరిగింది. రోడ్డుపై వరుపుల కారు వెళ్తుండగా ఎదురుగా పశువుల వచ్చినట్లు తెలుస్తుంది. వరుపుల కారు డ్రైవర్ సడన్ బ్రేక్ వేశారు. అయితే వెనక వస్తున్నటువంటి కారు కంట్రోల్ కాలేదు. స్పీడ్గా వెళ్లి వరుపుల కారును ఢీకొట్టింది. వరుపుల కారులోని ఎయిర్ బెలూన్స్ ను ఓపెన్ కావడంతో ఆయనకు పెను ప్రమాదం తప్పింది. ఈ ఘటన వరుపుల స్వల్ప గాయాలై వెంటనే ఆయన మరో కారులోకి కాకినాడకు ఆసుపత్రికి ప్రాథమిక చికిత్స తీసుకుంటున్నట్టు తెలుస్తుంది. కాగా పత్తిపాడు వైసీపీ అభ్యర్థిగా వరుపుల సుబ్బారావు పోటీ చేస్తున్నారు. మే 13న ఎన్నికలు జరిగే విషయం తెలిసిందే. జూన్ 4న ఫలితాలు విడుదల కానున్నాయి. దీంతో నియోజకవర్గంలో ఉత్కంఠ నెలకొంది. వరుపుల గెలిస్తే గెలుపుపై పార్టీ శ్రేణులు, కార్యకర్తలు ధీమా అయితే వ్యక్తం చేస్తున్నారు. పెద్ద ప్రమాదమే తప్పింది అంటున్నారు రాజకీయ నిపుణులు. దాంతోపాటు పార్టీ శ్రేణులు కూడా త్వరగా కోలుకోవాలని కుటుంబ సభ్యులు అయితే ప్రార్థిస్తున్నారు అంటున్నారు రాజకీయ నిపుణులు. గతంలో కూడా కొన్ని ఇలాంటి యాక్సిడెంట్లు బెలూన్లు ఓపెన్ కాగా తెలంగాణ రాష్ట్రంలో కూడా MLAలు చనిపోయిన వార్తా కథనాలు అయితే వినిపించాయి.